పొలాలలో పోతలేదు, రైతుల పొలాలకు యూరియా పోతలేదు. బ్లాక్ మార్కెట్లకు ఎమ్మెల్యేలు, ఎమ్మెల్యేల గన్మెన్లు బ్లాక్ మార్కెట్ లోడ్ల లోడ్ తరలిస్తున్నారు.
రైతుల పొలాలకి యూరియా వెళ్ళట్లేదు, ఎమ్మెల్యేలు ఎమ్మెల్యే గన్మ్యాన్లు తరలించుకుంటున్నారని చెప్తున్నాడు. మరి ఎమ్మెల్యేలు ఎమ్మెల్యే గన్మ్యాన్లు అయితే ఆ యూరియాని ఎందుకు రాష్ట్ర ప్రభుత్వం పట్టుకుంది? బండి సంజయ్ గారు సమాధానం ఇస్తే యూరియా కొరత ఉందా అని చెప్పి బండి సంజయ్ గారు మాట్లాడటం చాలా విచిత్రంగా ఉంది. అదేమంటే కేంద్రాన్ని నిందిస్తున్నారు, మోడీని మాట్లాడుతున్నారు అని చెప్తున్నాడు. అయితే ఒడిశా, మధ్యప్రదేశ్, ఉత్తరప్రదేశ్ రాష్ట్రాల్లో ఎందుకు యూరియా కొరత వచ్చింది? మధ్యప్రదేశ్లో రైతులు ఎందుకు ప్రదర్శన చేస్తున్నారు అనే దానికి సమాధానం చెప్పాలి.
తెలంగాణ రాష్ట్రంలో పది సంవత్సరాలు తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత, తెలంగాణ రాష్ట్రంలో రెండు వేల పద్నాలుగులో నరేంద్ర మోడీ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎప్పుడన్నా యూరియా కొరత వచ్చిందా? ఈ పది సంవత్సరాలు. ఈ సంవత్సరం ఎందుకు వస్తున్నది? ఒక ప్లాన్ లేదు. మోడీ ప్రభుత్వం ఇస్తలేదు, కేంద్ర ప్రభుత్వం ఇస్తలేదు, అన్ని కేంద్రం ఇచ్చాక మీరు ఎందుకండి తెలంగాణ రాష్ట్రం చెప్పరాదు.
యూరియా కేంద్ర ప్రభుత్వం ఇస్తే మరి మీరెందుకని హాస్యంగా మాట్లాడుతున్న బండి సంజయ్ గారు, మీ తోటి ఎంపీ రఘునందనరావు గారు ఇచ్చేది కేంద్ర ప్రభుత్వం బీజేపీ అని, పాకిస్తాన్ యుద్ధం వల్ల కొద్దిగా ఆలస్యమైందని మరో ఎంపీ చెప్పటం, మీరేమో రైతుల జీవితాలతో ఆడుకోవటం ఏమాత్రం బాగాలేదు. రాష్ట్రంలో మీ మీద ఎంతో నమ్మకంతో ఎనిమిది మంది పార్లమెంట్ సభ్యుల్ని మీకు బీజేపీ పార్టీకి ఇవ్వటం జరిగింది. అయితే వారి నమ్మకాన్ని ఒమ్ము చేస్తూ కేంద్రంలో మీరు ఇద్దరు మంత్రులుండి ఎనిమిది మంది పార్లమెంట్ సభ్యులుండి తెలంగాణ రాష్ట్రానికి యూరియా తేకపోగా కాంగ్రెస్ ప్రభుత్వంలో ఉన్న ఆ రైతుల్ని అన్యాయం చేయటం ఎంతవరకు సబబు?